మొట్టమొదట పరమేశ్వరుని ప్రార్థన చేద్దాం అందరము. పరమేశ్వరుని నామము ఓంకారము. ఈ ఓంకారంలో చాలా శక్తి ఉంది. ఓంకారము స్మరించడం వలన, ఉచ్చారణ చేయడం వలన, అలాగే జపము చేయడం వలన సర్వ పాపాల నుండి దూరంగా ఉంటారు. అన్ని శాస్త్రాల్లో చెప్పబడిన విషయం ఇది. అందరూ గుర్తుపెట్టుకోండి. పలకండి. జపతో నాస్తి పాపకః.
జపతో నాస్తి పాపకః.
జపము చేయడం వల్ల పాపము నాశనం అవుతుంది. అందరూ జపం అంటే రకరకాల జపాలు చేస్తున్నారు, అది తప్పు. జపం అంటే ఓం జపమే చేయాలి. ఓం నమ శివాయని, ఓం నమో నారాయణాయని, ఇంకా హరే కృష్ణ హరే రామ అని, కృష్ణ కృష్ణ హరే హరే అని రకరకాల జపాలు చేస్తున్నారు. అలా చేయకూడదు, అది తప్పు. మనకు వేద శాస్త్రాలలో జపం అంటే ఓం నామాన్ని జపం చేయాలి. ఓం అంటే భగవంతుడు రక్షకుడని మనసులో భావన చేసి ఆ పరమాత్మను స్మరించుకుంటూ ఉండాలి. ఆ పరమాత్మను స్మరించేటప్పుడు ఏ విషయాలు నీ మనసులోకి రాకూడదు. అటువంటి దాన్ని జపం అంటారు. అర్థపూర్వకంగా చేయడం. ఇలా ఎవరైతే చేస్తారో, ఏ మానవుడు చేస్తాడో అతడు పాపములలో పడడు. గుర్తుపెట్టుకోండి, పాప కార్యాల జోలికి వెళ్ళడు, పాప నాశనం జరుగుతుంది. మన చేతుల్లో ఉండేది ఒకటే ఒకటి, భవిష్యత్తులో పాపం చేయకుండా ఉండాలి అంతే. ఆల్రెడీ చేసిన పాపాలకు శిక్ష అనుభవించాల్సిందే ఎవరైనా.
దానికి ఎగ్జంప్షన్ లేదు. గతంలో చేసిన పాపాలకు ఎగ్జంప్షన్ లేదు, అందరూ శిక్షార్హులే. ఇంకా మనం ఏం చేయాలి అంటే రాబోయేటటువంటి కాలంలో పాపం చేయకుండా ఉండాలి. దానికోసం ఏం చేయాలి అనేది మన పని. కాబట్టి అందరూ కూడా ఈ ఓంకారాన్ని శ్రద్ధాపూర్వకంగా, పూర్ణ భక్తితో, పూర్ణ విశ్వాసంతో, భగవంతుడు నన్ను రక్షిస్తున్నాడు, భగవంతుడు సర్వరక్షకుడు అని మనసులో పూర్తి భావంతో ఓంకారమును జపం చేస్తే వారు సర్వ పాపముల నుండి దూరంగా ఉంటారు. అందరూ గుర్తుపెట్టుకోండి మా. కాబట్టి అందరూ ఈ ఓంకారం చెప్పేటప్పుడు మీరు భావన, భగవంతుని భావన ఉండాలి. కళ్ళు మూసుకొని ఆ ఓంకారాన్ని అందరూ పలకండి. ఓ ఓ ఓ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశువ యద్భద్రం తన్న ఆశుభ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన లోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. ఓం శాంతి శాంతి శాంతి. కరదక్ష. ఈరోజు ఎవరు చెప్తారు ఈశ్వరుడి లక్షణాలు? చెప్పండి.
ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు,
ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, దయాళువు, అజన్ముడు, అనాది, అనాది, అనంతుడు, నిర్వి నిర్వికారుడు, అనుపముడు,
నిరాకారుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, దయాళువు, అజన్ముడు, అనంతుడు, అనాది, అనంతుడు, నిర్వికారుడు, అనుపముడు, ఉపాదారుడు, సర్వేశ్వరుడు, సర్వవ్యాపకుడు,
సర్వాధారుడు, సర్వేశ్వరుడు, సర్వవ్యాపకుడు, సర్వ అంతర్యామి, అచరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు,
సర్వ అంతర్యామి, అక్షరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, సృష్టికర్తయునై ఉన్నాడు.
సృష్టికర్తయునై ఉన్నాడు.
అతనినే ఉపాసించుట యోగ్యము.
అతనిని ఉపాసించుట యోగ్యము. నిన్నటి రోజున ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు అనే దానికి తెలుసుకున్నారు. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండువాడు, చిత్ అంటే భగవంతుడు కర్మ ఫల జ్ఞానము తెలిసినవాడు, అలాగే కర్మఫల ప్రదాత. చిత్ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే భగవంతుడు సర్వజ్ఞుడని గుర్తుపెట్టుకోండి. సర్వము తెలిసినవాడు పరమాత్మ, సర్వజ్ఞుడు అనమాట. చిత్ అంటే అంటే మనం చేసే కర్మల యొక్క జ్ఞానము, దానికి ఎంత ఫలం ఇవ్వాలో అన్ని తెలిసినవాడు. తర్వాత చైతన్య స్వరూపుడు చిత్ అంటే. తర్వాత ఆనంద స్వరూపుడు పరమాత్మ, నిత్యము ఆనందంలో ఉంటాడు, భగవంతునిలో దుఃఖము లేదు.
ఆనంద రసం పరమాత్మది. ఇది నిన్న తెలుసుకున్నారు. ఈరోజు నిరాకారుడు. ఎందుకంటే కేవలం పలకడం వల్లనే అన్ని రావు, ఆ శబ్దంలో ఉన్నటువంటి అర్థం కూడా మీకు తెలియాలి. భగవంతుడు నిరాకారుడని వేదం చెప్తుంది. మరి మనం ఆకారం కలిగినటువంటి దానిను పూజిస్తున్నారు. ఎంత తప్పు చెప్పండి? ఆపోజిట్, అది చేసే పని ఆపోజిట్, విరుద్ధమైన పని చేస్తున్నారు. దేవుడు నిరాకారుడని వేదం చెప్తుంటే ఆకారుడని మనం పూజిస్తున్నాం. సాకార రూపంలో పూజిస్తున్నారు అందరూ. ఒక రూపాన్ని నువ్వే నిర్మించుకొని, నువ్వే తయారు చేసుకొని దాన్ని దేవుడిగా నువ్వు కొలుస్తున్నావు. ఎక్కడా అది వేదంలో లేదు. భగవంతుడు నిరాకారుడు, భగవంతునికి ఆకారము లేదు. ఎందుకు లేదంటే ఆకారం ఉండాలంటే ఒక రూపం ఉండాలి, రంగు ఉండాలి. ఈ రూపము రంగు లేకుంటే ఆకారం ఉండదు. ప్రకృతిలో ఉన్న పదార్థాలు కూడా మీరు గమనించండి. గాలి, ఆకాశంకు ఆకారం ఉండదు. వాయువుకు ఎక్కడ ఆకారం ఉంది? మరి వాయువు ఉన్నట్లు మనకు ఎలా తెలుస్తుందంటే స్పర్శ ద్వారా తెలుస్తుంది. శరీరానికి చల్లగా గాలి తగిలినప్పుడు ఆ గాలి చల్లగా తగులుతుంది అని మనకు అర్థమవుతుంది. అంటే దాని గుణముల ద్వారా మనకు వ్యక్తమవుతుంది. కానీ గాలిని ఎవరైనా చూస్తున్నారా? ఉంది అని మీకు అర్థమవుతుంది కదా. ఎలా అర్థమైంది? దాని గుణం బట్టి, గుణం బట్టి తెలుసుకున్నారు కదా. అలానే పరమాత్మ యొక్క గుణములను బట్టి భగవంతుడు నిరాకారుడని మనం తెలుసుకోవాలి. భగవంతుని గుణాలు ఏమిటి? సర్వవ్యాపకుడు, అంతటా వ్యాపించి ఉన్న పదార్థము ఆకారం ఉండదు, గుర్తుపెట్టుకోండి. నిరాకారుడు ఎట్లా ఉన్నాడు ఎట్లా మనం తెలుసుకోవాలంటే ఇది నిదర్శనం. ఏ పదార్థమైతే అంతటా వ్యాపించి ఉంటుందో దానికి ఆకారం ఉండదు. ఎందుకంటే అంతటా ఉన్నప్పుడు ఆకారం నువ్వు కనుక్కోలేవు. ఒక పరిమితి, ఇది ఈ పరిమితిలో ఉంది, దీనికి ఆకారం తెలుస్తుంది. అర్థమవుతుందా? అంతటా ఉన్నప్పుడు ఎలా ఆకారం తెలుస్తుంది? అండర్స్టాండ్? ఏమా పరమాత్మ తత్వము సర్వవ్యాపకము, అంతటా వ్యాపించి ఉంది కాబట్టి దానికి ఆకారము ఉండదు. అలాగే ప్రకృతి యొక్క గుణాలు పరమాత్మలో లేవు.
ప్రకృతి గుణాలు కలిగినటువంటి వాటికే ఆకారం ఉంటుంది. ప్రకృతి అంటే సత్వము, రజస్సు, తమస్సు, ఈ కణముల చేత ఏర్పడినదే ప్రకృతి. వీటికి మాత్రమే ఆకారం ఉంటుంది. ఈ ప్రకృతి, ఈ సత్వము, రజస్సు, తమస్సు భగవంతునిలో లేవు. భగవంతుడు వేరు, ప్రకృతి వేరు. పరమాత్మ వేరు, ప్రకృతి వేరు. ప్రకృతే భగవంతుడు కాదు. భగవంతుడు దీన్ని నిర్మాణం చేశాడు. ఇప్పుడు కుండ ఉంది, కుండ కుమ్మరి రెండు ఒకటేనా చెప్పండి? ఏమ్మా, కుండ కుమ్మరి రెండు ఒకటేనా? ఇవి చెప్పాలి. మరి రెండు అని మనం భావిస్తున్నాం, రెండు ఒకటే అని మనం పూజ చేస్తున్నాం. మనము కుండను పూజ చేసి దేవుడు అనుకుంటున్నాం. ఆ కుండను నిర్మించిన వాడు ఎంత తెలివైన వాడు, అతను చైతన్య స్వరూపుడు. అతను చేయకపోతే ఈ కుండ నిర్మాణం కాదు. కాబట్టి ఇక్కడ కుండ అంటే ప్రకృతి, ప్రకృతి వేరు, పరమాత్మ వేరు. మనం ఆ చేతన స్వరూపాన్ని ఆరాధన చేయాలి. అందుకే భగవంతుడు నిరాకారుడు అని గుర్తుపెట్టుకోండి. నిరాకారంగానే పూజించాలి, నిరాకారంగానే నువ్వు ఆరాధన చేయాలి. అప్పుడే అది కరెక్ట్ అయినటువంటి ప్రార్థన, అది ధ్యానం. నువ్వు సాకార రూపాన్ని ఆరాధన చేసి నేను దేవుణ్ణి పూజించాను అనుకో, నువ్వు అక్కడ కుండను పూజ చేశావు అంతే. ఆ కుండకు ఏ జ్ఞానం ఉండదు, నీ కోరిక వినదు, నువ్వు ఏం పట్టించుకోదు. అది కుండకు బొట్లు పెట్టి నువ్వు పూజించు, ఆ కుండకి ఏం తెలుస్తుంది? టెంకాయ కొట్టు, కుండకు తెలుస్తుందా? ఏం తెలియదు. అర్థమవుతుందా? కాబట్టి నిరాకారంగా పరమాత్మ నిరాకారంగా అంతటా వ్యాపించి ఉన్నాడు, నీ హృదయంలో కూడా ఉన్నాడు. అట్లనే నువ్వు భగవంతుని ప్రార్థించు, నీ లోపల పలుకు, వెంటనే వింటాడు. నువ్వు ఎక్కడికో తిరుపతి పోయి కోరిక కోరాల్సిన అవసరం లేదు. తెలియదు, తెలియక రఘునాథ్ రెడ్డి శ్రీశైలం పోయి కోరికలు కోరుకొని వచ్చాడు. శ్రీశైలం పోయాడు కోరికలు కోరడికి. నీ ఇంట్లో కోరచ్చు కదయ్యా, నీ ఇంట్లో కాదు నీ లోపల కోరచ్చు కదా, దగ్గర కదా నీకు దేవుడు ఎంత దగ్గర ఉన్నాడు. ఆడ కోరితే వింటాడు కదా. అంత ప్రయాస ఎందుకు అవసరమా? కాశీకి పోతున్నారండి, కేదార్నాథ్, బద్రీనాథ్ పోయి కోరికలు కోరుకొని వస్తున్నారు. ఎంత ప్రయాస! అయ్యప్పకు పోతున్నారు కోరికలు కోరి. నీకేం నీ లోపల లేదా? ఆ దేవుడు నీ లోపలనే దగ్గరగా ఉన్నాడు, వింటున్నాడు. కోరికలు లోపల కోరండి, దగ్గరగా ఉన్నాడు, వెంటనే వింటాడండి. ఎక్కడికో దేవుళ్ళలో పోయి ఆడ కోరిక వినదని మీకు తెలియదు. అది మీరు వింటారనుకుంటున్నారు, మీరు అది తప్పు. అది పరమాత్మ చైతన్య స్వరూపుడు నీ లోపలనే వింటాడు. నువ్వు కోరిక కోరుకో, అక్కడ పోయి నువ్వు ఆ బొమ్మ చెవులో చెప్తావా? ఎలా చెప్తావు చెప్పండి? కోరికలు ఎలా చెప్తారు మీరు అక్కడ పోయిన తర్వాత? మీరున్న ప్లేస్ లోనే కూర్చొని ఆ ఎదురుగా ఉండి మీరు కళ్ళు మూసుకొని లోపలనే చెప్పుకుంటారా, లేకపోతే అక్కడ పోయి చెవులో వాళ్ళకి ఏం చెప్పేస్తారా ఆ బొమ్మకు పోయి? మీరు మనసులో అప్పుడు కూడా మీరు కోరిక కోరేటప్పుడు కళ్ళు మూసుకుంటారా, లేకపోతే కళ్ళు తెరిచి కోరికలు కోరుకుంటారా? చూడండి, నిజమైన భక్తి కలిగిన వాడు ఏ విగ్రహారాధన చేసినప్పటికీ కూడా వాడు కళ్ళు మూసుకుంటాడు. అడిగిపోయినాక లోపలనే కోరుకుంటాడు. అదేదో ఇంట్లో కోరొచ్చు కదా అంటే తెలియదు అనమాట. ఆడ దేవుడు ఉన్నాడు అనుకొని, ఆడైతే నా కోరికలు వింటాడు అనుకొని అక్కడ పోయి పూజ చేస్తాడు. కరెక్టా కాదమ్మా? ఏమ్మా అర్థం కాలే చెప్పండి. ఆ కళ్ళు తెరుచుకొని ఏం చేస్తావు? ఏ స్వామిని చూస్తావు? ఆ అంటే నీకు అట్లా ఎవరు చెప్పినారు కళ్ళు తెరిచి పెట్టమని చెప్పి ఎవరైనా చెప్పారా? ఆహా సరే చూశావు, బాగానే ఉంది. కళ్ళు మూసుకోకుండా కోరికలు ఏం చేతులు నమస్కారం పెట్టుకోకుండా ఊరికే ఉండవా? కోరికలు కోరకుండా ఉండవు. మరి ఎందుకు పోయావు వాడికి? ఈ ఊరికే వితండవాదమ్మా, నువ్వు ఊరికే నిజంగా చెప్పాలి. నువ్వు ఎందుకోసం ఏ ఉద్దేశంతో పోయావు అనేది వేరు. ఊరికే ఏదో వాదించొద్దు. ఆహా, లోపల ఉద్దేశం వేరుంటుంది. ఉద్దేశం లేకుండా ఎవరు దేవుని దగ్గర పోరు. ఉద్దేశం లేకుండా ఎవరు పోరు దేవుని దగ్గరికి. ఖచ్చితంగా లోపల ఒక ఏముంటుంది, ఉద్దేశం ఉంటేనే దేవుని దగ్గరికి పోతారు. ఏవో అర్థం కావడం లేదు, మాట మాటలు పొంతనం లేకుండా ఉన్నాయి. దేవునికి చెప్పాల్సిన అవసరం లేదు అంటావు.
చెప్తే
అదేదో నువ్వు ఒక ఛానల్ పెట్టి అందరికి ప్రచారం అన్న చెయ్యి, అందరూ అన్ని తెలుసుకుంటారు కదా. ఇంకా కోరికలు కోరకుండా ఊరికే మిగతా వాళ్ళకు కూడా ఆ విషయాలన్నీ తెలుస్తాయి. మా మంచిది నువ్వు చెప్పేది, అది అందరికి చెప్పు. అట్లనే ఆడుండే వాళ్ళకి మీ ఫ్రెండ్స్ కూడా అలా చెప్పు, ఇలా చేయండి అని చెప్పి. చూడండి మా, ఇక్కడ మనకు సొంతంగా ఎవరు నడుచుకోవద్దు, గుర్తు పెట్టుకోండి. భగవంతుడు మనకు మా ఒక నిర్దేశం చేశాడు. వేదం ద్వారా, ఋషుల ద్వారా మనకు నిర్దేశం చేశాడు. మీరు ఇలా దేవుని ఆరాధించండి, ఇలా పూజించండి, ఇలా తెలుసుకోండి అని చెప్పాడు. అట్లా పోతేనే నువ్వు తెలుసుకుంటావు. కానీ సొంతంగా నా ఇష్టం వచ్చిన నేను ఎట్లయినా చేస్తాను అని అనుకుంటే అది సరైన రూట్ కాదు.
మనకు వేద పరిజ్ఞానం అనేది ఉండదు, ఋషులకు ఆ పరిజ్ఞానం ఉంది, వాళ్ళు చెప్పారు. అర్థమవుతుందా నేను చెప్పిన పాయింట్స్? కాబట్టి సొంత వ్యవహారం అనేది ఎక్కడ మంచిది కాదు. శాస్త్ర పద్ధతిలో శాస్త్రం చెప్పినట్టుగా నీకు యజ్ఞం చేసే విధానం తెలియలేదనుకో, నువ్వు యజ్ఞం చేయగలుగుతావా? వంట వండాలి, వంట వండాలన్నప్పుడు వంట విధానం తెలిసి ఉండాలనా, లేకపోతే ఎట్లంటే అట్లా అన్ని పదార్థాలు ఏమో తెచ్చుకున్నావు, వంట వండేది రాదు నీకు, వంట చేయగలుగుతావా? తెలిసి ఉండాలి కదా. వంట విధానం తెలిసి ఉంటే నువ్వు చక్కగా చేయగలుగుతావు. పదార్థాలు అన్నీ ఉన్నాయి, అర్థమవుతుందా? వంట చేసే విధానం నీకు తెలిసి ఉంటే నువ్వు చక్కగా చేస్తావు. లేకపోతే ఎప్పుడు ఏ పదార్థం వేయాలో అప్పుడు వేయకపోతే ఆ వంట అంతా చెడిపోతుంది. చెడిపోతుందా లేదా? ఏమ్మా మన ఇష్ట ప్రకారం చేస్తే తెలుసుకోకుండా ఎట్లుంటుంది అది? ఆలోచించండి. ఏ ఏ వంట చేసేటప్పుడైనా ముందు దాని జ్ఞానం ఉంటుంది. ఎట్లా చేయాలి, ఏ టైంలో వేయాలి, ఎంత వేయాలి, ఎంత తెలిస్తేనే మీరు వంట చేయగలుగుతారు. అట్లనే ఈశ్వరుని ధ్యానం అనేది కూడా, ఈశ్వర ఆరాధన అనేది కూడా తెలిసి ఉండాలి. తెలియకుండా ఎట్లంటే అట్లా చేయలేరు. మీరందరూ కూడా సత్యము గ్రహించాలి, గుర్తుపెట్టుకోండి. అందరూ పలకండి, సత్యము గ్రహించుటకు,
సత్యము గ్రహించుటకు,
అసత్యమును త్యజించుటకు
సత్యము గ్రహించుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండవలెను.
ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండవలెను. ఆ మనం ఎలా ఉండాలంటే ఎప్పుడు సత్యం గ్రహించాలి, అసత్యమును త్యజించాలి. అర్థమవుతుంది అందరికీ? రైట్. ఇప్పుడు మీకు నిరాకారుడు అంటే అర్థమైందా? ఎవరికైనా సందేహం ఉంటే అడగండి. నిరాకార విషయంలో సందేహం ఉందా? ఏమ్మా అర్థమైంది కదా క్లారిటీగా? భగవంతుడు, మీరు పూజను ఇప్పుడే వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. మీరు చేసే పూజలు కొంతమంది ఎప్పటి నుంచో ఎన్నో జన్మల నుంచి చేస్తుంటారు, ఒక్కసారిగా వదలలేరు కొంతమంది. ఇది అర్థం చేసుకోండి, నిదానంగా లోపల నుంచి అదే పోతుంది. నేనేమంటానంటే మీరు ఈ ఇక్కడ వేదం అర్థమైందంటే అది వెళ్ళిపోతుంది. నాకెవ్వరూ నువ్వు విగ్రహారాధన చేయవద్దని నాకు చెప్పలేదు. దానంతట అది రోజు వింటూ ఉంటే, వేదం చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా వదిలేసాం, మేమేం చేయలేదు. ఇప్పుడు విగ్రహారాధన వదలవద్దు, వదలండి అని నాకు ఎవ్వరు చెప్పలేదు. వింటూ ఉన్నా, చదువుతూ ఉన్నా, దాంట్లో ఉన్న శబ్దాలు అర్థమైనాయి. అర్థమైనప్పుడు వదిలి ఆటోమేటిక్గా వదిలిపోయింది.
జ్ఞానం డెవలప్ అయింది కదా మామూలుగా సైన్స్
సైంటిస్టులు కూడా తిరుపతికి వచ్చి ముక్కొని పోతున్నారు. ఏం చెప్పాలి చెప్పండి?
ఉపగ్రహాన్ని దింపేటప్పుడు అంత
ఇంత టెక్నాలజీ వాడు అక్కడ చంద్రమండలంలో విడిచిపెట్టేటప్పుడు కూడా వాడు ఆ పూజ చేసి వాడు అక్కడ చేస్తాడు. తప్పే, వాళ్ళకందరికి తెలియదు, వేదం తెలియదు అంతే. వేదంలో ఈశ్వర తత్వాన్ని తెలియదు అంతే. సుప్రీంకోర్టు జడ్జి ఉంటాడు, వచ్చి తిరుపతికి వచ్చి నమస్కారం చేసిపోతాడు. ఏం చెప్పాలి? అంగ అయిపోయి అందరూ అబ్బా సుప్రీంకోర్టు జడ్జి వచ్చినాడే అనుకుంటారు. ఏం చెప్పాలి చెప్పండి? అదే అన్ని విషయాలు అందరికి తెలియవు. వాడు ఆ విషయంలో వాడు పరిజ్ఞానం సంపాదించి ఉండొచ్చు, ఏది టెక్నాలజీ సైన్స్ అంటాడు, అక్కడ వెళ్తూ ఉంటాడు. కానీ దేవుని విషయంలో వాడి పరిజ్ఞానం ఉండదు. అట్లా ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కరికి పరిజ్ఞానం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నిరాకారుడు అంటే అందరికి అర్థమైంది కదా. మీరు గురువు యొక్క సేవ చేయకుండా మీకు విద్య రాదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఊరికి రోజు రావడం పోవడం కాదు. గురువు సేవ చేయకుంటే మీకు విద్య రాదు. ఒకవేళ వచ్చింది అనుకుంటే అది మీ భ్రమ, స్వచ్ఛమైన విద్య కాదు అది. వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నా గొంతు పోతుంది, వైర్ లేదు, నేను ఎన్ని ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నానో నాకు గుర్తు లేదు, నేను నా సావు నేనే సావాలనా? ఒక్కరికి కూడా చలనం లేదా, మైకు వైర్ లేదు, పెట్టడం లేదు, ఎందుకు లేదు, రేపు వచ్చేటప్పుడు అని ఒక్కరికి కూడా ఆలోచన కూడా లేదు. ఎందుకు మైక్ లేదు, ఇక్కడ ఏమిటి పరిస్థితి, అందరూ ఆలోచించాలి కదా, దాని వైరు ఏంటి, ఎక్కడ ఉంది అని. అంటే ఎవడు పడితే వాడే సావాలా అంతే, మేము ఊరికే వచ్చి పోతుంటాం అంతేనా? అట్లయితే విద్య రాదు మా, గుర్తుపెట్టుకోండి. విద్య అంటే సేవ చేస్తేనే విద్య వచ్చేది, ఎవరికైనా చెప్తున్నా. సేవ చేయకుండా విద్య రాదు. గురువు సేవ చేయాలి. సేవ చేయడం అంటే ఏంటి? గురువుకి ఇక్కడ అవసరం ఏముంది, అది ఎందుకు లేదు, దాన్ని తీసుకొని రావడం. దయానంద మహర్షి రోజు యమునా నది నుండి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటే రోజు ఉదయం సాయంత్రం నీళ్లు తీసుకొని నడుచుకుంటూ పోయి అక్కడ నీళ్లు తీసుకొని వచ్చి గురువు దగ్గర ఇచ్చేవాడు. స్వయంగా ఆ బాధ్యత ఆయనే చేసేవాడు. అదే కాకుండా అక్కడ కుటీరం అంతా క్లీన్ చేసేవాడు రోజు. బ్రహ్మ విద్య మీరు నేర్చుకునేది ఊరికే కాదు, సామాన్య విద్య కాదు, ఆత్మ పరమాత్మ విద్య, యోగ విద్య. సేవ చేయకుంటే రాదు. మేము డబ్బులు కట్టాం కదా, ఎనిమిది వందలు కట్టాం కదా, మాకు మాకు అన్ని వస్తాయంటే అది మీ మూర్ఖత్వం అంతే. అది లెక్క కాదు విద్య, ఇది జస్ట్ మీ భయం కోసమే అవి అది డబ్బులు అనేది.
ఎనిమిది వందల రూపాయలు అనేది గొప్ప విషయం కాదు. అది ఈ ఆ డబ్బుతో కొనేది కాదు. ఈ మాట ఒక్కొక్క మాట అట్లాంటిది. జస్ట్ మీరు భయపడడానికి అది ఉచితంగా చెప్పినప్పుడు విలువ ఉండదు దేనికైనా. ఏమో అర్థమవుతుంది అందరికీ? ఉచితంగా చెప్తే విలువ ఉండదు. పది సంవత్సరాల పైన ఉచితంగా చెప్పాను, విలువ లేదు. కొంచెం మీరు డబ్బులు పెడితే ఏకాగ్రతగా భయంతో వస్తున్నారు. లోకం అట్లా ఉంది ఇప్పుడు, లోక వ్యవహారం అలా ఉంది. ఫ్రీగా చెప్పాను అనుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు, చెప్పరు, సెలవులు ఎట్లంటే అట్లా ఉంటుంది వ్యవహారం. ఇంకా ఇన్ని కండిషన్లు పెట్టి ఇన్ని నియమాలు పెడితేనే జారుకుంటున్నారు. ఆలోచించండి. కాబట్టి గురువు సేవ చేయకుండా ఎవరికి ఏమి రాదు. మీరు గురువు సేవ అనేది మీరే కనుక్కోవాలి, ఏం లోపాలు ఉన్నాయి, ఎక్కడున్నాయని మీరు శోధించుకోవాలి, తెలుసుకోవాలి. అది మీ బాధ్యత, అది శిష్యుల యొక్క బాధ్యత. అది గురువుకి ఏమవసరం ఈ విద్య డెవలప్ కావాలంటే ఇవన్నీ తెలిసి ఉండాలి. వారమైతుంది మైక్ లేదు, వైర్ లేదు, నాకు గుర్తు లేదు, లేదు నేనే మీకు చెప్పకుండా తెచ్చేవాడిని. ఆలోచన చేసుకోండి మా. మీకు ఎవరు కూడా చిన్నపిల్లలైతే ఎవరు కాదు, అందరూ మేధావులే. ఎవరి విషయంలో వాళ్ళు మేధావులు. ఇదేని కాదు, ఈ రోజు ఈ వైర్ కావచ్చు, రేపు గోడి కావచ్చు, గోడి కావచ్చు, కనుక్కోవాలి. గురువుకు సేవ అంటే గురువుకు ఏదైనా ఒక పనిలో మనం సహాయపడాలి, అది నేర్చుకోవాలి అందరూ. సేవ వల్లనే జ్ఞానం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరు అంకిత భావంతో సమర్పణ భావంతో సేవ చేస్తారో వాళ్ళే జ్ఞానవంతులైతారు, స్వచ్ఛమైన జ్ఞానం వస్తుంది వాళ్ళకి. రైట్, తర్వాత హ్యాండ్స్ రైజ్, స్టాండ్ అప్, లేచి నిలబడండి.